మనందరికీ తెలుసు కదా, లేటెస్ట్గా అయితే చెన్నూరు మాజీ MLA balka suman CM Revanth Reddy మీద తీవ్ర వ్యాఖ్యలు చేయడం జరిగింది. ఈ వ్యాఖ్యలకి బదులుగా అటు కాంగ్రెస్ శ్రేణులు కూడా దాదాపు అగ్రశ్రేణి నాయకులతో మొదలుకొని అందరూ తీవ్రంగా balka suman వ్యాఖ్యలపై తీవ్రంగా స్పందిస్తున్నారు. అటు కాంగ్రెస్ నాయకులు అయితే అటు కేసీఆర్ మరియు కేటీఆర్ పై తీవ్ర విమర్శలు చేస్తున్నారు. బాల్క సుమన్తో సీఎం రేవంత్ రెడ్డిపై ఇలాంటి వ్యాఖ్యలు చేయడం దురదృష్టకరం అనేది అటు కాంగ్రెస్ నాయకులు భావిస్తున్నారు. అలాగే బాల్క సుమన్ని మీద కేసులు ఇప్పటికే చాలా వరకు నమోదైనాయి. అతన్ని అరెస్టు చేసేందుకైతే ప్రయత్నాలు జరుగుతున్నట్లు మనకు అర్థమవుతుంది. ఈ సందర్భంలో అటు బాల్క సుమన్ దిష్టిబొమ్మలు, కేటీఆర్ దిష్టిబొమ్మలు ఓయూ మరియు వివిధ ప్రదేశాల్లో అయితే తీవ్రంగా ఉద్రిక్తతలు కొనసాగుతున్నాయని మనకు అర్థమవుతుంది. ఏదేమైనా కానీ balka suman అరెస్ట్ అయితే ఖాయమైనట్టు మనకు తెలుస్తుంది. ఈ సందర్భంలో అతను ఏ టైంలో అరెస్ట్ చేస్తారనేది ఇంకా స్పష్టత రావాల్సి ఉంది. అతను చేసిన వ్యాఖ్యలు మరి ఆ రేంజ్లో ఉన్నాయి. ఎందుకంటే ఒక సీఎంను పట్టుకొని చెప్పుతో కొడతానా కొడకా అనే వ్యాఖ్యలు అనేవి ఒక తీవ్రమైన వ్యాఖ్యలుగా అటు తెలంగాణ పోలీసు మరియు సీఎం రేవంత్ రెడ్డి కూడా భావించడం జరుగుతుంది. ఈ సందర్భంలో రేవంత్ రెడ్డి మీద చేసిన వ్యాఖ్యలు balka suman మీద అరెస్టు అయితే పక్కా అని మనకైతే తెలుస్తుంది. ఏదేమైనా కానీ ఈ యొక్క రాజకీయాలు అటు తెలంగాణలో వేడిని పుట్టించడం మనకు అర్థమవుతుంది. అటు balka suman ఇటు కాంగ్రెస్ నాయకుల మధ్య తీవ్రంగా వాగ్వాదాలు జరుగుతున్నాయి. ఏదేమైనా కానీ తెలంగాణ రాజకీయాలు ఇది ఒక పెద్ద కుదుపని మనకు అర్థమవుతుంది. balka suman అరెస్ట్ని ఇంకొన్ని క్షణాల్లో అరెస్ట్ చేస్తారని మనకు అర్థం. మరిన్ని అప్డేట్స్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.